ఈ నెలలో పండుగలు: ఏప్రిల్ 1వ తేదీ మత్స్య జయంతి మరియు సౌభాగ్య గౌరీ వ్రతం. ఏప్రిల్ 2వ తేదీ లక్ష్మీ పంచమి. ఏప్రిల్ 3వ తేదీ శృంగేరి జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి జన్మోత్సవం మరియు యమునా జయంతి. ఏప్రిల్ 5వ తేదీ భవానీ అష్టమి. ఏప్రిల్ 6వ తేదీ శ్రీరామనవమి మరియు భద్రాచలం శ్రీ సీతారాముల కళ్యాణం. ఏప్రిల్ 7వ తేదీ భద్రాచలం శ్రీ సీతారాముల పట్టాభిషేకం. ఏప్రిల్ 8వ తేదీ కామదా ఏకాదశి మరియు సింహాద్రి అప్పన్న కళ్యాణోత్సవం. ఏప్రిల్ 10వ తేదీ అనంగ త్రయోదశి, ప్రదోష వ్రతం మరియు తిరుమల శ్రీవారి వసంతోత్సవం ఆరంభం. ఏప్రిల్ 11వ తేదీ ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి కళ్యాణం, ఇంద్రకీలాద్రి దుర్గా మల్లేశ్వర స్వామి కళ్యాణం మరియు అయ్యప్ప స్వామి జయంతి. ఏప్రిల్ 12వ తేదీ చైత్ర పూర్ణిమ, హనుమద్ విజయోత్సవం మరియు తిరుమల శ్రీవారి వసంతోత్సవం సమాప్తి. ఏప్రిల్ 13వ తేదీ మేష సంక్రాంతి. ఏప్రిల్ 16వ తేదీ సంకష్టహర చతుర్థి. ఏప్రిల్ 20వ తేదీ భాను సప్తమి. ఏప్రిల్ 24వ తేదీ వరూధిని ఏకాదశి మరియు శ్రీ సత్యసాయిబాబా ఆరాధనోత్సవం. ఏప్రిల్ 25వ తేదీ ప్రదోష వ్రతం మరియు శ్రీ రమణ మహర్షి ఆరాధనోత్సవం. ఏప్రిల్ 26వ తేదీ మాస శివరాత్రి మరియు శని త్రయోదశి. ఏప్రిల్ 27వ తేదీ చైత్ర అమావాస్య. ఏప్రిల్ 28వ తేదీ వైశాఖ మాస ప్రారంభం. ఏప్రిల్ 29వ తేదీ పరశురామ జయంతి. ఏప్రిల్ 30వ తేదీ సింహాద్రి అప్పన్న చందనోత్సవం, అక్షయ తృతీయ మరియు బసవేశ్వర జయంతి.